ఓ శివ, నీ తల నా పాదాలపైన ఉండాలి అంటూ ధ్యానం చేసిన ఒక ముసలి బిచ్చగత్తె. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక ముసలి అవ్వ శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. అయితే ఒకరోజు ఒక యోగి ఆ శివాలయానికి వచ్చి శివ దర్శనం చేసుకుని తిరిగి వెళ్తూ ఉంటే శివభక్తుడైన యోగిని చూసిన ముసలి బిచ్చగత్తె పరుగు పరుగున అతని దగ్గరకు వెళ్లి నమస్కరించి, అయ్యా, నా జీవితమంతా వృధాగా గడిచిపోతోంది, నాకు ఏదైనా మంత్రమో పద్యమో చెప్పండి, నేను బ్రతికే ఈ ఆఖరి నాలుగు రోజులైనా ఆ స్వామిని ప్రార్థిస్తూ బ్రతుకుతాను అని వేడుకుంటుంది. అప్పుడు ఆ యోగి సరేనని చెప్పి తవ పాదే మమ శిరః దారమతాం దేహిమే ముక్తి శివ అనే ఒక సంస్కృత శ్లోకాన్ని మూడు సార్లు చెప్పి దీనినే జపిస్తూ ఉండమని చెప్పి వెళ్ళిపోతాడు. సాక్షాత్తు ఆ శివుడే తన కోసం ఒక శ్లోకాన్ని ఆ యోగి ద్వారా నాకు చెప్పించాడని ఎంతో ఆనందపడి ఆ శ్లోకాన్నే ధ్యానం చేస్తూ తన జీవిత చమరాంకాన్ని గడుపుతూ ఉంటుంది ఆ ముసలి బిచ్చగత్తె. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఆవిడ ఇంకా పండు వృద్ధురాలు అయిపోయింది. అలానే ఇప్పటికీ ఆ శివాలయం దగ్గరే భిక్షాటన చేస్తూ ఉంది. అయితే ఒకరోజు ఆ యోగి అనుకోకుండా శివాలయానికి వచ్చి శివ దర్శనం చేసుకుని తిరిగి వెళుతూ ఆ ముసలి బిచ్చగత్తెను గుర్తుపట్టి దగ్గరకు వెళ్ళి, ఓ అవ్వా, నేను చెప్పిన శ్లోకం జ్ఞాపకముందా? దానిని జపిస్తూనే ఉన్నావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ముసలి బిచ్చగత్తె వచ్చింది యోగేనని గుర్తుపట్టి, అయ్యా అయ్యా, ఆ శ్లోకాన్ని నేను ఇంకా ధ్యానం చేస్తూనే ఉన్నాను అని ఆయనకు ఆ శ్లోకాన్ని ఇలా చెప్పింది. మమ పాదే తవ శిరః దారమతాం దేహిమే ముక్తి శివ అని చెప్పింది. అది విన్న యోగి కోపంతో, అవ్వా, నువ్వు తప్పుగా చెప్పావు. నేను చెప్పింది ఓ శివుడా, నా తల నీ పాదాలపైన శాశ్వతంగా నిలిచేలాగా అనుగ్రహించి నాకు మోక్షాన్ని ప్రసాదించు అని నీకు నేను చెబితే, నువ్వేమో ఓ శివుడా, నీ తల నా పాదాలపైన నిలిచేలాగా అనుగ్రహించి నాకు మోక్షాన్ని ప్రసాదించు అని ధ్యానం చేస్తున్నావు. ఎన్ని సంవత్సరాల పాటు నువ్వు చేసిన ఈ ధ్యానం వృధా అయిపోయింది అని చెప్పి కోపంతో వెళ్ళిపోతాడు. ఆ వృద్ధురాలు తను చేసిన పొరపాటుకి ఏకదాటిగా ఏడుస్తూ అన్న పానీయాలు మాని రోజుల తరబడి బాధపడుతూ ఉంటుంది. అయితే ఒకరోజు రాత్రి ఆ శివుడు ఆ యోగి కలలో కనిపించి, ఎంత పని చేశావయ్యా, నువ్వు చెప్పిన దానికి నా భక్తురాలు అన్నపానీయాలు మాని బాధపడుతూ ఉంది. నేను భక్తి శ్రద్ధలకు వసుడిని కాని భాషకు కాదయ్యా. ఆ వృద్ధురాలు నాపైన ఉన్న అచంచలమైన భక్తితో ఎలా పలికినా నాకు ఆనందమే. నువ్వు వెంటనే వెళ్లి ఆమె బాధను పోగొట్టి ఆమె ఆహారాన్ని తీసుకునేలాగా చెయ్యు అని హెచ్చరిస్తాడు. ఒక్కసారిగా ఆ యోగి ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరికి పరిగెత్తుకుని వెళ్లి ఆ వృద్ధురాలి పాదాలపైన పడి, అమ్మా, నువ్వు చేసే ఆ పూజ ఆ శివుడికి నచ్చింది. నేను అన్నదానికి క్షమించు. నువ్వు ఆహారాన్ని స్వీకరించట్లేదని శివుడు ఎంతో బాధపడుతున్నాడు. దయచేసి ఆహారాన్ని స్వీకరించు అని ఆమెను తృప్తిపరిచి ఆ యోగి తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. నువ్వు త్రికరణ శుద్ధిగా ఆ స్వామిని ధ్యానించేటప్పుడు అక్షర దోషాలు ఉన్న ఆ స్వామి పట్టించుకోడు. ఆ స్వామి మన భక్తి శ్రద్ధలకే ప్రాధాన్యత ఇస్తాడు కానీ మనం పలికే విధానానికి కాదని చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా?